మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy channel. నేను ఈవేళ ఏంటంటే సేమియా తయారు చేస్తున్నాను. సేమియాకు ముందుగా వాటర్ తీసుకోవాలి ఒక గిన్నె పెట్టుకుని. తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం కూడా అందులో వేసేసాను. వేసి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికాక అప్పుడు సేమియాలు అవి వేసుకుని ఉడకబెడితే అప్పుడు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇంకా వేయించేసాను ఆల్రెడీ. నేను ఎక్కువ ముందే వేయించుకుని పెట్టేసుకుంటాను సేమియాలు. అవి ఒక కప్పు వేసాను. వేసి మరలా అవి కూడా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ లోపల ఒక గిన్నె పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని కొంచెం ఫోల్ మకానా తీసుకున్నాను. అవి వేయించుకోవాలి. ఇలా నలిపితే బాగా పొడి పొడిగా ఇవ్వాలన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలి. ఆ వేయించుకున్నవి మనం మరుగుతున్న పాయసంలో వేసేసుకోవాలి. నేను అసలు ఈవేళ ఎందుకు సేమియా చేస్తున్నానంటే చిన్న ఆనందం ఉందనమాట. ఇగో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను, వేయించుకున్నాను. తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసాను. పసుపు వేసి ఇగో బెల్లం పాకం, నేనైతే బెల్లం పాకమే కదా వేస్తాను. హాఫ్ కప్ తీసుకున్నాను బెల్లం పాకం. అదే బెల్లం అయితే కప్పు నిండా తీసేసుకోవాలి బెల్లం పొడి అయితే. నేనైతే బెల్లం పాకం తయారు చేసేసుకునేది క్లీన్ ఎప్పటికప్పుడు చేసుకోలేక ఒకేసారి ఒక 2 కేజీలు అలాగా మరగబెట్టేసుకుని స్టోర్ చేసుకుంటాను నేను. నాకు వంటలు ఈజీగా అయిపోతాయి అన్నమాట. నాకు ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలా అలవాటు. నేను వర్కింగ్ ఉమెన్ కదా, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా చిక్కటి పాలు వేరే కాసాను అనమాట. వేరే స్టవ్ మీద పాలు కాసుకోవాలి. బాగా చిక్కగా అయ్యే వరకు కాసుకోవాలన్నమాట. చిక్కటి పాలు వేసుకుంటే పాయసం చాలా బాగుంటుంది. స్టవ్ కట్టేసేయాలి, ఎందుకంటే మళ్ళీ బెల్లం పాలు తగిలేనుకో ఇరిగిపోయేది ఉంది. అందుకని నేను స్టవ్ కట్టేసి బెల్లం వేస్తాను అనమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. అసలు విషయం ఏంటంటే నాకు ఈ వేళతో 100 అంటే 100 మెంబర్స్ subsribers అయ్యారు. నాకు ఇది చాలా హ్యాపీగా అనిపించింది. అయితే నేను 2020లోనే నా ఛానల్ ఓపెన్ చేశాను. కానీ నేను సరిగ్గా చేయలేదు. ఎందుకంటే వెంటనే కరోనా రావడం, తర్వాత మా మనవడు, మా పాపకి అబ్బాయి పుట్టాడు, ఆ బాబుతో సరిపోయేది. తర్వాత ఏమో బాబుకి మ్యారేజ్ అయింది, దాంతో సరిపోయేది. నాకు అసలు టైమే ఉండేది కదనమాట. అయితే కొన్నాళ్ళ మొన్న రీసెంట్గా నాకు 1 ఇయర్ క్రితం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. కొంచెం మానసికంగా నేను చాలా వర్రీ అయ్యాను.
అప్పుడు నేను మంగళం నిత్య శుభమంగళం అని ఎందుకంటానంటే, ఆత్మానందమయ్యి అన్న అమ్మగారిని నేను టీవీలోనే వీడియోలు చూశాను అనమాట. చూసి ఆవిడ మాటలకి నేను కనెక్ట్ అయ్యాను. ఆవిడ ఏంటంటే మన ఆత్మ బోధ చేస్తారు. మన ఆత్మానంద స్వరూపులము, మనం తెచ్చిపెట్టుకున్న బాధలే తప్ప ఏమి ఉండవన్నాక, అవును కదా అది కరెక్టే కదా అనుకుని నేను బాధల నుంచి బయటకు వచ్చేసాను. అదే మానసిక వ్యధ నుంచి కొంచెం బయటకు రాగలిగాను. అప్పటి నుంచి ఏంటంటే నేను సుషుమ్నా క్రియ చేస్తున్నాను. అది నాకు బాగా హెల్ప్ అయ్యింది. నేను అప్పటి నుంచి కూడా ఎక్కువ అదే చేస్తున్నాను. అయితే ఒక 1 మంత్ నుంచి ఈ రీల్స్ చేసి నేను బాగా డైవర్ట్ అయిపోయాను. ఆ మానసిక వ్యధ నుంచి నేను బాగా బాగా డైవర్ట్ అవ్వగలిగాను. 1 మంత్ నుంచి నేను బాగా ఎక్కువ చేస్తున్నాను. వీడియోలు తీసి పెట్టడం, సొంతంగా నేనే ఎడిట్ చేసుకుంటున్నాను. పిల్లలు బిజీగా ఉంటారు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకని నేనే ఎడిట్ చేసుకోవడం, వీడియోలు అప్లోడ్ చేసుకోవడం అన్నీ నేనే చేసుకుంటున్నాను. నాకే ఆశ్చర్యంగా ఉంది. 1 మంత్లో నాకు 100 మెంబర్స్ వచ్చారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. దీని అంతటికీ మీరే కారణం. Thank you, thank you.
మంగళం నిత్య శుభమంగళం.